గులాబ్ జామ్కి సిరప్ అయితే రెడీ చేస్తున్నా. వాటర్ పెట్టి వాటర్ వేడి అయిన తర్వాత షుగర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి.
అవునా బంగారు తల్లి?
షుగర్ వచ్చి పాకం వచ్చేంత, అంటే పాకం జిగురు జిగురు వచ్చేంత వరకు బాగా వేడి చేయాలి. తర్వాత పక్కన పెట్టి చల్లారిన తర్వాత
అబ్బా, ఇప్పుడు అచ్చం సరస్వతి దేవిలా ఉన్నాను
చేసుకున్న గులాబ్ జాములు అయితే దీంట్లో వేయాలి. నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. నేనైతే చాలాసార్లు చేసినాను. మా బాబు బర్త్డే ఉంది కాబట్టి రేపు పిల్లలకి ఇవ్వడానికి స్వీట్ అయితే చేస్తున్నా. పాయసం చేయాలనుకున్నా పాయసం వద్దని చెప్పి మళ్ళీ గులాబ్ జామ్ చేద్దామని గులాబ్ జామ్ అయితే 3 ప్యాకెట్స్ తెచ్చినాను. ఇదైతే సిరప్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం 3 ప్యాకెట్స్ వచ్చి ఇంత పిండి అయింది. ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసి ఇంకా ఆయిల్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. మొత్తం 3 ప్యాకెట్లు కలిపి ఇన్ని బాల్స్ అయితే అయినాయి. నువ్వు మొత్తం ఎన్ని వస్తాయో చూడాలి లాస్ట్కి.